వాడు మన తుపాకీ లైసెన్స్ కూడా రద్దు చేస్తానన్నాడు.
ఆ జయసింహారెడ్డి గారిని కూడా ఒక్కలో వార్నింగ్ ఇచ్చాడట. నాయక, ఆ కిల్లర్ ఖాళీ గారు వస్తున్నారు. ఒక శుభవార్త, ఆ కిల్లర్ ఖాళీ గారు వస్తున్నాడు. ఇంకో దుర్వార్త కూడాను, ఆ జయసింహారెడ్డి గారు చావలేదు నా తుస్సు. ఎప్పుడు మంచి మింగలేక మంగళవారం అన్నట్టు మీ ప్రతాపం నా మీదనా?
ఆ జయసింహారెడ్డి ఆ జయసింహారెడ్డి గారు తప్పించుకున్నాడు.
బాంబు పేలలేదా? పేలినా చావలేదా?
బాంబు పేరే టయానికి వాడు కారెక్కకుండా స్వామి ఆపాడు.
కాలే, నువ్వేదో నరికేస్తావు చంపేస్తావు అనుకుంటే పేలని బాంబులా తుస్సుమన్నావా?
ఈ కిల్లర్ గాని గురి పెడితే వెనక ఊరు పెట్టినట్లే.
ఈసారి
ఈసారి వాడు తప్పించుకోలేడు.
ఈసారి గురి తప్పిందో నీతో కాంట్రాక్ట్ రద్దు.
నో, వాడిని నేనే చంపుతాను.
ఏమిటలా చూస్తున్నావు భూపతి? సర్పయాగం మొదలైంది. చావు భయం పట్టుకుందా?
నాకు ప్రేమ, నాకు భయమా? నాకు భయమా? ఈ సీమలో అందరి సావులు సృష్టించేది నేను. నాకు భయమని నీ అది నీ భ్రమ.
భ్రమ కాదు, నిజం. నువ్వు చస్తావన్నది నిజం, నా శపథం నెరవేరుతున్నది నిజం.
మమ్మల్ని కవిస్తే నలిపేస్తామన్నది కూడా పచ్చి నిజం.
నువ్వు కోతలకు ఏకరా జంగో పిల్లే,
నా ఇంట్లో నన్ను తిడతావా నాయనా? వేసేయమంటావా?
నువ్వు అరవకరా పిల్లకాకే.
అయితే ఆ జయసింహగారిని రక్షించింది నువ్వేనన్నమాట.
కాదు, ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని యమలోకం పంపటానికి నిప్పులు కక్కుతో వస్తుంది. త్రిశూలం కాచుకోండి.
అంతవరకు వాడు అసలు బ్రతికుంటే కదా.
నిప్పులు కక్కుతో వస్తుంది త్రిశూలం, కాచుకోండి.
ఆ త్రిశూలం ఎవరో కాదు, కలెక్టర్ శివతేజ.
ఆ కలెక్టర్ గారికి నీకు
అంతవరకు వాడు అసలు బ్రతుకుంటే కదా.
ఆ కలెక్టర్కి
ఆ కలెక్టర్ నీకు ఏమిటి సంబంధం?
రక్త సంబంధం. కలెక్టర్ శివతేజ నా కన్న కొడుకు.
నాయక, నాగేంద్ర, కాళీ అందరూ ఖాళీ అయినట్టుంది నా తుస్సు.
దొరికితే మోత పుట్టిస్తా, జాగ్రత్త.
మీరు కొట్టాల్సింది ఇక్కడ కాదు, అక్కడేదో గ్రహాలన్నీ గందరగోళం అవుతున్నాయి నా తుస్సు.
రారా కొడక, నీకోసమే ఎదురు చూస్తున్నాను.
మన శత్రుగ్రహం ఏంటి ఇదే దారి తప్పి ఇదే వస్తుంది నా తుస్సు. నాయనా, వీడు మన విరోధి ఏసేయమంటావా?
భూపతి, కోటి ఇక్కడికి ఎలా రాగలిగాడు?
మీరేం తెల్లబోయి నోరు తెరవనక్కర్లేదు, చిన్నాయనతో చెప్పే వచ్చాను.
అవును, కోటి నా బిడ్డ, వాడెప్పుడు మనవాడే.
తండ్రి పగవాడును కొడుకు మనవాడునా, ఇది ఎక్కడ తిరకాసు నా తుస్సు.
కోటి, ఫ్యాక్షనిస్ట్ ఎప్పుడు రేపు జరిగేది ఆలోచించాలి, కానీ నిన్న జరిగింది కాదు. ముఠా కక్షల్లో ఎప్పుడు ఎవడు ప్రాణాలు తీస్తామో తెలియదు.
అందుకని
నీ తండ్రిని చంపక తప్పలేదు. ఆ చేసి మా ఆ చేసి మాగాడు ఆ చేసి మారు ఆ చేసి మాగాడు ముఠాలో చేరితే నా గుండెకాయ ఎంత బావురు మందో తెలుసా? మనం మన వంశం ఎట్లాంటిదిరా? పగోడు పగోడికి సలాం చేయడమా?
నువ్వు ఇప్పటికైనా నిజం తెలుసుకుని మన ముఠాలో చేరు.
చిన్నాయన, మా ఆయన చంపామన్న కోపంతోనే ఆ దేశ మావాడితో చేతులు కలిపాను. వాడిప్పుడు కష్టంగా భయపడి అందరినీ వాడికి అప్పగించేలాగా ఉన్నాడు. వాడేం ఫ్యాక్షనిస్టు?
నిజం తెలుసుకున్నావు అన్నమాట.
మీకు ఇక్కడ ఏ లోటు ఉండదు. ఈ రోజు నుంచి నాకు ఇద్దరు కొడుకులు, ఒకడు రాహువు, ఒకడు కేతువు. ఆ ఆ ఇంకా కలెక్టర్ గాడు జయసింహారెడ్డి గాడు మనల్ని ఏం చేస్తాడు? వాడిని ఎక్కడ పడితే అక్కడ నరికేయండి.
చిన్నాయన, యమలాగానే ప్రయాణం కట్టిస్తాం.
అయ్యయ్యో, ఎంత వెన్నుపోటు!
ఎప్పుడు కత్తిపోలేతే ఏం మజా ఉండిద్ది? అప్పుడప్పుడు వెన్నుపోటు కూడా ఉండాలి.
కోటి, నీ తెలివి అమోఘం. నువ్వు కూడా పెద్ద ముఠా నాయకుడు అవుతావు.
ఆ ఇంకా సాగు, నేను ఇప్పుడే మన ముఠాలోకి రాను. ఆ చేసిన గుట్టు మిట్లని కాబట్టి కరెక్ట్గా కథం చేద్దాం.
కత్తి లాంటి ప్లాను, నువ్వు జాగ్రత్తగా ఉండు.
కోటి, ఈ ఆనంద సమయంలో షకీలా వెచ్చని కవికలు శృంగారాన్ని చురుకు.
మొహమాట పడకరా కొడక, ఇది నెయ్యిల్లే అనుకో.
ఆ దేశం వారికి శృంగారం తెలియదు. ఏ బుల్బుల్కి అయినేసి నా చెల్లెళ్ళు అనేది అంటాడు.
ఇక్కడ అలాంటి చేతగాని మాటలుండవు. ఆడదంటే అనుభవించే అంగడి బొమ్మ. ఆడుకో, పాడుకో, అనుభవించు.
అరే బోసుగా, మన శివాని ఆ కలెక్టర్ గారిని పెళ్లి చేసుకుంటుందంట్రా. శివాని ఇడ్లీ విరిగి సాంబార్లో పడిందిరా.
కానీ మన బతుకులే బస్ స్టాండ్ అయ్యే.
అందుకే మనం కూడా పెళ్లి చేసుకుంటే పోయిద్రా.
పెళ్ళంటే మాటల మేళాలు తాళాలు ఇందులు మందులు, అబ్బో చాలా పాతంగా ఉంది.
తిరుపతి వెంకన్న స్వామి పెళ్లి ఎలా చేసుకున్నాడు అనుకుంటున్నా?
తాళి కట్టి తలంబరాలు పోసి
కాదు రేదా, కుబేరుడి దగ్గర అప్పు తెచ్చి
మనకెవరిస్తారు అప్పు?
ఆ కలెక్టర్ గాడు.
ఎందుకు ఇస్తాడు?
ఎందుకంటే పిల్లల్ని కనే పరిశ్రమ పెడుతున్నాం కాబట్టి.
అప్పు తెరచడానికి మన దగ్గర ఏముంది? మూతి మీద గుడ్డాను, ఎత్తి మీద ఈ పీకాను.
ఎక్కడ ఏం చేస్తున్నారా నిచ్చిన వాళ్ళారా?
ఏ పంతులు, ఈ కత్తి తీసి పొడిసేననుకో పొట్టలో నుంచి ఈ వెనక్కి వెళ్తుంది.
నీ దగ్గర ఏముందో చూపించు.
ఒరే వెరిపీను పిల్లారా, నీ దగ్గర ఏముందో నా దగ్గర అదే ఉంది నా తుస్సు.
అంటే ఏమిటి?
నెత్తి మీద పిలక, నడుం కింద గిలక.
మరి ఆ సంచిలో ఏముందో చూపించు. ఈ డబ్బా ఏంది?
సన్యాసం డబ్బా.
మరి ఇయ్యండి.
అమ్మ కంట్రీ పంతులు, నీ దగ్గర చాలా పులుపు ఉంది.
పులుపా నా పిండా కూడా సాకలు రంగి తెమ్మంటే తీసుకుపోతున్నా నా తుస్సు.
ప్రేమ కానుకన్నమాట.
ఇవెందుకు?
ఏ పొట్లో ఏ పాముందో, ఏ గుంట్లో ఏ ఏడిసిందో ఎవరికి తెలియదు నా తుస్సు.
మేం పెళ్లి చేసుకోబోతున్నాం, మంచి ముహూర్తం పెట్టాలి.
మరి పెళ్లి కూతురు మండలేరి
చూసుకోవాలి. నువ్వు గాని ముహూర్తం పెడితే అదరాలి.
ఒక పెళ్లికి ముహూర్తం పెట్టా, పెళ్లి పేర్ల మీదే పెళ్లి కొడుకు తుస్సు. ఇంకో పెళ్లికి ముహూర్తం పెట్టా, పెళ్లి పేర్ల మీద వధువువారులిద్దరు లసక్కు. మరో పెళ్లికి ముహూర్తం పెట్టా, కళ్యాణ మండపం కూలి మొత్తం జై తుస్సు.
ఆరు నీ పిలక మీద నా చిలక, నువ్వు పంతులు కాదురా, నా కర్మే. మాకు ఈ పెళ్ళి వద్దు, నీ ముహూర్తం వద్దు, నీకు దండాలు.
శనితో పెట్టుకొని బతకగలరు గాని ఈ చర్మతో పెట్టుకుంటే చర్మం తీస్తా. వెదవ సుంటల్లారా, ముద్దు దద్దమల్లారా, అంటగలల్లారా.
వంట చేయమంటే ఇక్కడేం చేస్తున్నారు?
మగాళ్ళు వంట చేయ వంట చేస్తే మా ప్రెస్టేజ్ పోతుంది, లెవెల్ పడిపోతుంది.
అబ్బా, ఎంతటి మనగాళ్ళు! వెళ్ళండి, ఇంటికి వెళ్ళి టిఫిన్ చేయండి. కలెక్టర్ గారిని నేను డబ్బులు అడిగారా?
పెళ్లి కాకుండానే కలెక్టర్ గారి మీద ఎంత పెత్తనమా?
మిమ్మల్ని
వావ్, ఏమి గుమగుమ మతి ఎక్కిస్తున్నాయి.
బా నువ్వులు పుట్టిస్తున్నావు.
సిగ్గులేని మొహాలు.
సిగ్గా ఎలా ఉంటుంది? ఎక్కడుంటుంది? నీ దగ్గర ఏమైనా ఉందా? కేజీ ఎంత?
ఎలా ఉంటుందో నీ తల్లిని అడుగు, ఎక్కడుంటుందో నీ చెల్లిని అడుగు, రేట్ ఎంతో నీ పిల్లని అడుగు.
తల్లి చెల్లి ఏ గల్లీలో లేని చిల్లి నా కొడుకుని తెల్లంగా గొల్లెంలో నిన్ను తగులించుకుందామనుకుంటే నువ్వు ఆ కలెక్టర్ గారిని తగులుకున్నావు.
అబ్బా, నిన్ను చూసుకుంటే నా వయసు పాతికేళ్ళకు తగ్గిపోతుంది.
నోరు జారావా చొంగ పడిద్ది, జాగ్రత్త.
ఆ కలెక్టర్ గారు రేపో మాపో మా చేతుల్లో చస్తాడు. అప్పుడు ఈ వయసు సొగసు అన్ని వేస్ట్ చేసుకుంటావా?
తప్పు, నీకింత అందాన్ని ఇచ్చిన బ్రహ్మదేవుడే ఫీల్ అవుతాడు.
శివాని, ఎక్కడికి ఎందుకు వచ్చావు? నిన్ను పూలమ్మొద్దని చెప్పాను కదా.
వెళ్ళమ్మా, ఆ కలెక్టర్ గారికి మెత్తని మనసు బాధపడుతుంది.
ఎంతైనా కలెక్టర్ గారికి బాగా దగ్గరైపోయిన దానివి కదూ.
చూడు బాబు, ఈ కుక్కలు ఎలా మురుగుతున్నాయో.
కుక్కలు కదా, మొరగటం జాతి లక్షణం.